సానో మంద్రేషమూర్జందుహానాధేనుర్వాగస్మానుపసుష్టుతైతు. యంత్ర మంత్ర తంత్రాలలో బీజాక్షరాల యొక్క పాత్ర ఏమిటి? యంత్రము, మంత్రము అలాగే తంత్రము ఈ మూడు కూడా ఒకదానితో ఒకటి అతి గాఢంగా అనుసంధానించబడి ఉన్నాయి. వీటిని ఆధ్యాత్మిక త్రయం లేదా త్రికం అని కూడా అంటారు. ఈ మూడిట్లోనూ బీజాక్షరాలు ప్రాణంలాగా పనిచేస్తాయి. శక్తిని కేంద్రీకరించి వాటిని నిర్దేశిస్తాయి. ముందుగా మంత్రంలో బీజాక్షరాల యొక్క పాత్ర ఏమిటి అనే దాన్ని విశ్లేషణ చేసుకుందాం. మంత్రం అనేటువంటిది శబ్దశక్తి. బీజాక్షరాలు ఈ శబ్దశక్తికి మూలం, అలాగే హృదయం. ప్రతి బీజాక్షరం ఒక నిర్దిష్ట దైవీ శక్తి లేదా సిద్ధిని సూచించేటువంటి శక్తివంతమైనటువంటి సంకేతం. ఉదాహరణకి హరీం అనేటువంటిది భగవతి శక్తి, క్లీం అనేటువంటి బీజాక్షరము ఆకర్షణ శక్తిని సూచిస్తుంది. ఒక మంత్రం యొక్క ప్రభావం దానిలో ఉండేటువంటి బీజాక్షరంపై ఆధారపడి ఉంటుంది. బీజాక్షరం లేని మంత్రం శరీరం లేని ఆత్మ లాంటిది, లేదా ఆత్మ లేనటువంటి శరీరం వంటిది, ఎలాగైనా చెప్పుకోవచ్చు. ఇది మంత్రాన్ని సజీవం చేస్తుంది. ఒక నిర్దిష్ట ఫలితాన్ని కోరుకునేటప్పుడు ఆ ఫలితానికి సంబంధించిన బీజాక్షరంతో కూడిన మంత్రాన్ని ఎంచుకుంటారు. ఉదాహరణకి జ్ఞానం కోసం ఓం అనేటువంటి బీజాక్షరము లేదా ఐం అనేటువంటి సరస్వతీ బీజమంత్రము, సంపద కోసం శ్రీం అనేటువంటి బీజాక్షరాన్ని ఉపయోగిస్తారు. ఇది మంత్రాలలో బీజాక్షరాల యొక్క పాత్ర. ఇక యంత్రంలో బీజాక్షరాల యొక్క పాత్ర ఏంటి అని అంటే, యంత్రం అనేటువంటిది ఒక దృశ్య శక్తి. ఇది జ్యామితీయ రేఖాచిత్రం. అంటే ఇంతకు ముందు చెప్పుకున్నట్లుగా ఒక నిర్దిష్టమైనటువంటి రేఖలు, వృత్తాలు, కోణాలు కలిగి ఉన్నటువంటి ఒక చిత్రము. ఈ చిత్రము విశ్వంలోని ఆయా దేవతల యొక్క శక్తి సామర్థ్యాలను అలాగే ప్రాపంచిక శక్తులను ప్రతిబింబింపచేసేటువంటి ఒక చిత్ర నిర్మాణము. వీటిపైన రాసేటువంటి బీజాక్షరాలు కూడా ఆ యంత్రానికి ఆ దైవీ శక్తిని ఇస్తాయి. ప్రతి యంత్రం కేంద్రంలో ఒక ప్రధాన బిందువు ఉంటుంది. ఇది సృష్టికి మూలం. ఈ బిందువు యొక్క శక్తిని సూచించడానికి దాని చుట్టూ ఉన్న వివిధ జ్యామితీయ ఆకారాలలో అనగా త్రిభుజాలు, వృత్తాలు మొదలైనటువంటివిగా ఉన్న రేఖలకు మధ్యలో బీజాక్షరాలను గుప్తీకరించి రాస్తారు లేదా వాటిని ఆకృతులలో జోడిస్తారు.
యంత్రం వేసినటువంటి కాగితం లేదా లోహం ఒక నిర్జీవ వస్తువు. దానిని ఒక శక్తివంతమైన ఆధ్యాత్మిక సాధనంగా మార్చడానికి తత్సంబంధితమైనటువంటి బీజాక్షరాల జపం ద్వారా దానిలోకి శక్తిని ప్రాణప్రతిష్ఠ చేస్తారు. ఈ ప్రక్రియలో యంత్రంలోని ప్రతి భాగానికి సంబంధించిన బీజాక్షరాలను జపిస్తారు. సాధకుడు యంత్రం యొక్క కేంద్ర బిందువు నుండి బయటి వైపుకు దృష్టి సారించడం ద్వారా లేదా బయట నుండి లోపలి వైపుకు దృష్టి సారించడం ద్వారా ధ్యానం చేస్తాడు. ఈ సమయంలో అతను ఆ యంత్రానికి సంబంధించిన బీజాక్షరాన్ని కూడా జపిస్తాడు. ఇది దృశ్య మరియు శ్రవణ ధ్యానాన్ని మిళితం చేసి మనస్సును లోతుగా కేంద్రీకరించడంలో సహాయపడుతుంది. ఇది యంత్రంలో బీజాక్షరాల యొక్క ప్రాముఖ్యత. ఇక తంత్రంలో బీజాక్షరాల యొక్క ప్రాముఖ్యత ఏమిటి అనే విషయాన్ని విశ్లేషించుకుందాం. తంత్రం అనేది క్రియాశీల శక్తి. ఇది యంత్రం మరియు మంత్రం ద్వారా సాధించినటువంటి శక్తిని ఆచరణలో పెట్టే ఒక ప్రయోగాత్మక మార్గం. తంత్ర సాధనలో బీజాక్షరాలు చాలా కీలకమైనటువంటివి. తంత్రశాస్త్రంలో బీజాక్షరాలను నిర్దిష్ట సిద్ధులు, అతిమానుష శక్తులు అని చెప్తారు. వాటిని పొందడానికి ఉపయోగిస్తారు. ప్రతి సిద్ధికి ఒక ప్రత్యేక బీజాక్షరం ఉంటుంది మరియు దానిని నియమితంగా నిర్దిష్ట సంఖ్యలో జపించడం ద్వారా ఆ శక్తిని సాధించవచ్చు. తంత్రం శరీరంలోని సూక్ష్మశక్తి వ్యవస్థ అంటే చక్రాలు, నాడులు వాటిపై గణనీయమైనటువంటి దృష్టి పెడుతుంది. సాధకుడు వివిధ చక్రాలను సక్రియం చేయడానికి మరియు కుండలిని శక్తిని మేల్కొల్పడానికి సంబంధితమైనటువంటి బీజాక్షరాలను ఉపయోగిస్తాడు. శక్తివంతమైన తంత్రక్రియలలో సాధకుడు తన చుట్టూ ఒక రక్షణాత్మక శక్తి కవచాన్ని సృష్టించుకోవడానికి బీజాక్షరాలను ఉపయోగిస్తాడు. ఇది మనలోని నకారాత్మకమైనటువంటి శక్తులు లేదా అవాంఛిత ప్రభావాల నుండి రక్షిస్తుంది. తంత్రం గురించి ఒక విధంగా చెప్పాలి అనంటే మనము పూజల్లో, హోమాల్లో, జపాల్లో చేసేటువంటి ముద్రలు ఏవైతే ఉంటాయో వాటిని తంత్రమని, అలాగే వీటిల్లో వినియోగం చేసేటువంటి వస్తుక్రియని కూడా తంత్రము అని చెప్పచ్చు. ఈ విధంగా తంత్రం లేనటువంటి మాంత్రిక ప్రయోగం కానీ యాంత్రిక ప్రయోగం కానీ సాధనలో లేనే లేదు కనుక ఉపాసనలో తంత్రం అనేటువంటిది కూడా ఒక అంతర్భాగమే కనుక వీటిల్లో చూపించేటువంటి ముద్రలు కావచ్చు, అలాగే వస్తుక్రియకి మనం వినియోగం చేసేటువంటి బీజాక్షరాలు కావచ్చు, ఇవన్నీ కూడా తంత్రంలో అవిభాజ్యమైనటువంటి భాగాలే.
ఈ విధంగా ఆచరణ చేసినటువంటి పూజ, జప, హోమాలు, ధ్యానాలు వీటన్నిటికీ కూడా వీటిల్లో వినియోగం చేసేటువంటి బీజాక్షరాలు అనేవి శక్తిని పెంచి వాటి యొక్క ప్రభావాన్ని పెంచుతాయి. ఇక ఈ మూడిటి యొక్క సమన్వయం గురించి మనం విశ్లేషించుకుందాము. వాస్తవానికి ఈ మూడు కూడా ఎప్పుడూ వేరు చేయలేనటువంటివి. యంత్రము దేవత యొక్క శరీరం, మంత్రం దేవత యొక్క మనస్సు, బీజాక్షరం అనేటువంటిది దేవత యొక్క ఆత్మ. ఈ మూడు కలిస్తేనే ఒక పరిపూర్ణమైనటువంటి స్వరూపం. కనుక ఒక సాధకుడు ఒక యంత్రాన్ని అనగా దృశ్య రూపాన్ని ముందు ఉంచుకొని దానికి సంబంధించినటువంటి మంత్రాన్ని అంటే శబ్ద రూపాన్ని జపిస్తాడు. అలాగే దాని లక్ష్యం బీజాక్షరం అంటే శక్తి యొక్క సారాంశం. దీని ద్వారా ఆ శక్తితో ఐక్యమవ్వడము అనేటువంటిదే దీని యొక్క తాత్పర్యం. ఈ త్రికం యొక్క సమన్వయం ద్వారా సాధకుడు త్వరితగతిన ఆధ్యాత్మిక ప్రగతిని సాధించగలుగుతాడు.
యంత్ర మంత్ర తంత్రాలలో బీజాక్షరాల యొక్క పాత్ర అత్యంత ప్రాథమికమైనటువంటిది, అలాగే ఆవశ్యకమైనటువంటిది. ఇది ఆధ్యాత్మిక సాధనలో ఒక శిల్పం లాంటిది. అంటే ఒక రాయికి ఆకారం ఉంటే ఎంత మనమోహకంగా ఉంటుందో అదేవిధంగా ఆధ్యాత్మిక సాధనలో ఈ మంత్ర తంత్ర యంత్రాల యొక్క ఉపయోగం కూడా అదేవిధంగా దేవతా స్వరూప తత్వాలని ఆకర్షించే విధంగా ఉంటుంది. వాటిని అర్థం చేసుకోవడం అలాగే సరైన మార్గదర్శకత్వంలో ఉపయోగించడం ద్వారా ఈ బ్రహ్మాండంలో ఉన్న ఆయా దేవతా శక్తులతోటి మన శక్తి సామర్థ్యాలను అనుసంధానం చేసుకోవడం ద్వారా ఆ దేవతా శక్తి సామర్థ్యాలు కూడా మనవై మనకి అమితమైనటువంటి శక్తులు సిద్ధిస్తాయి అని మంత్రశాస్త్రం చెబుతోంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో ద్వారా మీరు కొత్తగా నేర్చుకున్నటువంటి విషయాలు ఏమిటి అనేటువంటి విషయాల్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కమెంట్ చేయండి, లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఆసక్తికరమైన విషయంతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః.